ఇంతకుముందు దుర్మార్గుడైన పురంజయుడు యుద్ధంలో ఓడిపోయి తన పురోహితుడి ఉపదేశంతో KartikaVratam ఆచరించడానికి సిద్ధమయ్యాడు. మరి ఆ ఒక్క దీపారాధన, విష్ణు సేవ అతడి అదృష్టాన్ని ఎలా మార్చింది? ఈ కథకు సంబంధించిన ముందు భాగం ఇంకా చూడనట్టయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి వెంటనే చూసేయండి. పురోహితుడి బోధనలు విన్న పురంజయుడు వెంటనే విష్ణు ఆలయానికి వెళ్ళాడు. ప్రదక్షిణాలు, నమస్కారాలు చేస్తూ భక్తితో పూజలు జరిపించాడు. గోవిందుడు దర్శనం చేసుకున్నాడు. ఆ కార్తీక పౌర్ణమి రాత్రంతా అక్కడే గడిపాడు. తెల్లవారింది. రాజు రథం ఎక్కాడు. కానీ ఈసారి అతడు కేవలం సైన్యంతో కాదు, కంఠాన తులసిమాలలు ధరించి పూర్తి విష్ణుభక్తితో యుద్ధానికి బయలుదేరాడు. శత్రురాజులంతా గుమికూడి పురంజయుణ్ణి ఎదుర్కొన్నారు. కానీ అక్కడ జరిగింది మాత్రం ఎవరూ ఊహించనిది. శత్రుసేనల నాయకుడు కంబోజరాజు పురంజయుణ్ణి చూశాడు. ఆ రాజు ముఖంలో కొత్తగా కనిపిస్తున్న తేజస్సును, తన సేనలో కలుగుతున్న ఆందోళనను గమనించాడు. అంతేకాదు, గత యుద్ధంలో పురంజయుడి పరాజయాన్ని చూసిన కంబోజుడు ఈసారి ఏదో అదృశ్య శక్తి అతనికి అండగా ఉందని అర్థం చేసుకున్నాడు. అవమానంతో, భయంతో కంబోజరాజు వెంటనే యుద్ధభూమి నుంచి పారిపోయాడు. మిగిలిన శత్రురాజులు కూడా మన ప్రాణాలు రక్షించుకోవాలని భయపడి ఎవరు దారినా వారు పారిపోయారు. ఒక్క బాణం కూడా వేయకుండానే పురంజయుడు ఘన విజయం సాధించాడు. విజయగర్వంతో పురంజయుడు తన రాజధాని అయోధ్యలో ప్రవేశించాడు అని కథను ముగిస్తూ ఆత్రముని అగస్త్యుడితో చెప్పిన పరమసత్యాలు ఇవే. అగస్త్య మునీంద్ర, హరి అనుకూలంగా ఉన్నప్పుడు శత్రువులు సైతం మిత్రులుగా మారిపోతారు. అధర్మం ధర్మమవుతుంది. సుఖం పొందాలంటే మానవుడు KartikaVratam చేస్తూ కష్టాలు పోగొట్టే శరణాగత రక్షకుడైన Srihari ని శరణు వేడాలి. హరిని శరణు వేడిన వారికి సాధ్యం కానిది ఏదీ ఉండదు. విష్ణుభక్తి అనేది ఈ సంసార సాగరం నుండి మనల్ని దాటిస్తుంది. పరశర, అంబరీష, నగర వంటి మహర్షులు, రాజులు అందరూ హరిభక్తినే ప్రధానంగా భావించి ఉత్తమగతిని పొందారు. జీవుడు స్వతంత్రుడైన లోకంలో బానిసత్వంలో మునుగుతున్న తప్పకుండా విష్ణు పూజానిరతుడై కావాలి. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు భక్తి ప్రియుడు. ఆయన తన భక్తుల్ని రక్షిస్తూ ఇహపర సుఖాలను రెండు ఇస్తాడు. హరిభక్తి ఉన్నవారికి KartikaVratam ఆచరించడం చాలా సులభం. ఈ వ్రతం ఉత్తమమైనది, కోరుకున్న కోరికలు సిద్ధింపజేసింది మరియు వేద సమేతమైనది. మీరు శ్రాద్ధ సమయంలో ఈ కార్తీక వ్రత వైభవాన్ని వినిపించినట్టయితే మీ పితృదేవతలు కల్పాంతం వరకు, అంటే యుగం అంతమయ్యే వరకు తృప్తితో ఉంటారు. ఈ పురంజయుడి కథ మనకు నేర్పిన అతి గొప్ప పాఠం ఇదే.
ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా కార్తీక మాసంలో ఒక్కసారి Srihari ని మనస్ఫూర్తిగా శరణు వేడితే ఆయన అనుగ్రహం మనల్ని అద్భుతంగా కాపాడుతుంది. మీరు ఈ కార్తీక మాసంలో ఏ వ్రతం ఆచరిస్తున్నారు? కింద కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.